హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా బజార్కి అయితే వెళ్ళాంలేండి, కొంచెం పని ఉండింది, ఇద్దరం వెళ్ళాము. అందులో ఇంకా సంత సంతలో కూరగాయలు అన్నీ తీసుకొని వద్దాము, ఇంట్లో ఏం లేవు కదా అని అయితే వచ్చాము. ఇంకా రావటం రావటమే ఎర్రగడ్డలు ఆయన దగ్గర నిలబెట్టాడు మా ఆయన. ఇంకా మొన్నంతా ఆయన దగ్గరే తీసుకున్నాము. ఇంకా సరేలే తీసుకో, ఇంకెక్కడ వెళ్ళినా ఆ రేటే కదా అని చెప్పి అయితే మా ఆయన అయితే ఇక్కడ నిలబెట్టాడు. సరేలే తీసుకుంటానులేరా అని చెప్పి బేరం పెడుతున్నాడు. ఎంత వందకి ఎన్ని కిలోలు అట్లా ఇట్లా అంటుంటే వందకి మూడు కిలోలు అంటున్నాడు. సరే సరేలేని ఆ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఉల్లగడ్డలు అయితే తీసుకునేసాను. ఇంకా ఇంకా ఆ పక్క పదాంబా ఏమన్నా ఉన్నాయేమో తీసుకొని వద్దాము అని చెప్పారు. కూరగాయలు అయితే అబ్బా భలే రేటు ఉన్నాయండి, నిజంగా అస్సలు కొనలేకుండా ఉన్నాము. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా కొంటారో ఎలా బతుకుతారో నాకైతే అర్థం కావట్లేదు. ఏంది ఇంత రేటు పెరిగిపోయాయా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా నూర్లు నూర్లు నూర్లే చెప్తున్నారు. వంకాయలు ఎత్తుకో నూరు చెప్తున్నారు, బెండకాయలు ఎత్తుకో నూరు చెప్తున్నారు, మొటికాయలు ఎత్తుకో నూరు చెప్తున్నారు. ఇలా నాలుగైదు తావులకి వెళ్తే సేమ్ రేటే చెప్తున్నారు. ఇంకా సరే లేక ముందుకు పోదాం పదా అని మా ఆయన అయితే పోతున్నాడు. ఇంకా నిజంగా మా ఆయన తెస్తూ ఉంటే నాకు అర్థం అయ్యేది కాదు, ఏంది అంత రేటా ఇంత రేటా అనేదాన్ని. ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి. ఇప్పుడు మా ఆయన అక్కడ నన్ను అడిగిపిస్తున్నాడు, చూడు ఎంత రేట్ చెప్తున్నారు, నేను తెస్తే అంత రేటా ఇంత రేటా అంటావు కదా, ఇప్పుడు చూడు ఎంతెంత రేట్ చెప్తున్నారు, ఇవే నా సరుకులు ఇవే నా కూరగాయలు అంటావు కదా, ఇప్పుడు నువ్వే విను, చెవులు బాగా పనిచేస్తున్నాయి లేదా చూడు అన్నట్టు చెప్తున్నాడు. అలసందలు కూడా హండ్రెడ్ రూపీస్ అంట. పచ్చిమిర్చి, వంకాయలు, మొటికాయలు, బీరకాయలు యావన్నా ఎత్తుకో వంద రూపాయలే చెప్తున్నాను. ఇంకా టమోటాలు అయితే కొంచెం పర్లేదు తగ్గాయి. ఇంకా సరేలే అని చుట్టూ తిరిగి ఒక అవ్వ దగ్గరకు అయితే వచ్చి ఆగాను అనమాట. ఎందుకంటే అవ్వ అవ్వతో అంటున్నాడు, చుట్టుపక్కల యాభై రూపాయలకి అరవై రూపాయలకి ఇస్తుంటే నువ్వేంది యా నూరులు నూరు చెప్తున్నావు అంటే, సరే నాయనా పట్టు, నీకు ఏ రేటుకి కావాలో పట్టు, ఆ రేటుకి ఇస్తానని చెప్పి అవ్వ అయితే ఇస్తుంది. ఇంకా అన్నీ తీసుకున్నాను అనమాట. పాపం అంత బోల్తా అయితే కొట్టిలేదు కానీ అక్కడ ఇరవై రూపాయలు అయితే ఇక్కడ పదహైదు రూపాయలు పెట్టి అయితే తీసుకున్నాము. ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నాం, పిల్లలకి లెమన్ రైస్ ఇష్టం కాబట్టి నిమ్మకాయల కాడికైతే వచ్చాము. ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నాడు. ఇంకా మా ఆయన ఆయనతో కూడా బేరం పెడుతున్నారు. ఇంక ఇక్కడ స్వీట్లు స్వీట్లు కనపడుతున్నాయి. ఇంకా తిబ్బోండాలు అయితే ఒక యాభై రూపాయలు కట్టించుకున్నాను. ఇంకా నాకు ఇష్టమైనవి ఇక్కడ అన్నీ ఉన్నాయి, అన్నీ తినాలనిపిస్తుంది. డబ్బులు కూడా ఉండాలి కదండి ఏమన్నా తినాలన్నా కూడా. ఇంకా బొండాలు అయితే కట్టించుకొని ఒక యాభై రూపాయలకి అయితే అత్తరసాలు కట్టించుకొని బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకా మా ఆయన మనీ అయితే ఇస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఏదో అవసరం పడింది, దువ్వానండి, పాపకు పెయిన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దువ్వాని. ఇంకా ఆవులకి స్నానం చేయించాలంటే బ్రష్లు కావాలి కదా, దుద్దాలి కదా, మురికంతా పోవాలంటే అని చెప్పి ఇంకా మా ఆయన బ్రష్లు అవి ఇవి తీసుకుంటున్నాడు.
ఇంకా నాకు కావాల్సిన చిన్న చిన్నవి అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ బా ఒకరిని మించి ఒకరు ఉన్నారండి నిజంగా. ఒక్కరు ఏ రేట్ చెప్తే ఇంకోరు ఆ రేటే చెప్తున్నారు. ఫిక్స్ అయిపోయినట్లుంటారు వీళ్ళంతా. ఫస్ట్ మాట్లాడుకుంటారేమో అనిపిస్తుంది నాకు. నిజమేనా కాదా చెప్పండి. ఇంకా సరేలేని పాప బర్త్డే ఉంది కాబట్టి పాపకైతే ఒక డ్రెస్ తీసుకుందామని వచ్చానండి మోహనన్న షాప్కి. మోహనన్న షాప్లో నిజంగా సూపర్ అంటే సూపర్ కలెక్షన్, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ జెంట్స్ కానీ అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నేను ప్రతి గుడ్డ కూడా క్వాలిటీగా ఉంటుందండి. ప్రతి సూర్ వచ్చినా నేను ఈయన దగ్గరికే వస్తాను, తీసుకుంటాను. ఇంకా ఏనా ఏమ్మా ఏం చాలా రోజులకి వచ్చావు అని అడిగాడు అనమాట. ఏం నా ఎవరు లేరు అంటే ఇంకా అందులో పండగ సీజన్ కదమ్మా, ఎవరు లేరు, నేను ఒక్కడే ఉన్నాను, ఏం కావాలి చెప్పు అన్నాడు. ఇంకా పాపకైతే డ్రెస్ కావాలి అని చెప్పాను. సరేలే ఏ టైప్లో కావాలి అన్నారు. కొంచెం సింపుల్గా హెవీగా లేకుండా నార్మల్ టైప్లో చూపించు అని చెప్తే అన్న అయితే చూపించాడు. ఇంకా నాకు ఈ చిన్న బాబు గుడ్డలు చూసి మా బాబు కొన్నాను అప్పుడు. ఇంకా మళ్ళీ మా అన్న కూతురికి అయితే తీసుకున్నాను, మళ్ళీ ఎవరికి తీసుకోలేదు. ఇంకా చూడండి సొక్కాయలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కొన్ని డ్రెస్సులు అయితే వేశాడు. గుడ్డ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు మా అమ్మాయికి నచ్చుతుందో నచ్చదో అన్నట్టు, ఎందుకంటే ఇప్పుడు కొంచెం పిల్లోళ్ళకి తెలివి వచ్చింది కదా, మనము మనం చెప్పిన వేసుకోరు, వాళ్ళకి నచ్చినవి వేసుకుంటారు. ఇంకా అందులో మా అమ్మాయి మొండి పాప కాబట్టి నేను తీసుకుని వెళ్తే అస్సలు నచ్చలేదంట. అది ఏమంటుందో ఏమో. నేను ఒకటి డ్రెస్ అయితే చూశాను. ఇంకా మా ఆయన అడుగుతున్నాడు ఏది తీసుకుంటావు అని. నీ ఇష్టం నువ్వు తీసుకో అన్నాడు. మా ఆయన అయితే జీన్స్ ప్యాంట్లో చూస్తున్నారు. ఇంకా కొంచెం సెల్ షాప్ కాడ ఫోన్ పోయిందని చెప్పాను కదా, ఫోన్ కోసం ఫోన్ రెడీ చేయించుకొని ఫోన్కి అయితే పౌస్ అయితే తీసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసి ఇంకా అవన్నీ అయితే సర్ది పెడుతున్నాను. ఇంకా ఆవులకి టైం అయిపోయింది కాబట్టి ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పౌచ్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా నాకు రెడ్ కలర్ కావాలంటే మా ఆయన ఈ కలరే తీసి ఇచ్చాడు. ఈ పౌచ్లు ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫోన్ ఒకవేళ కింద పడినా కూడా తగలకుండా ఉంటుంది. ఇంటికి వచ్చి ఆవుల కాటిని ఇంకా ఇంటికి వచ్చే కొందికి మా అమ్మాయి అన్ని ఏవట్లలో అన్నీ సర్ది పెట్టేసింది పాపం బంగారు తల్లి. ఇంకా సరేలే అన్నీ ఎత్తి పెట్టుకుంటున్నాను. ఇంకా తీసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవేనండి. వంకాయలు, కాకరకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఇంకా నిమ్మకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఉల్లగడ్డలు, ఇంకా ఆయిల్, ఇంకా చిన్న చిన్న వస్తువులు. ఇంకా ఒకటైతే తీసుకొని వచ్చానండి, అది వీడియో తీయలేకపోయాను. ఇంకా కాళ్ళకి మెట్లు కూడా పోయాయి, అరిగిపోయాయి. ఇంకా మెట్లు కూడా తీసుకొని వచ్చుకున్నాను ఒక జత. మా వెండి కూడా చాలా కాస్ట్ ఉందండి అసలు. అవి తొమ్మిది గ్రాములు ఏమో ఉన్నాయండి, పదహైదు వందలు పదహారు వందలు పడ్డాయి. ఇంకా ఇదైతే చికెన్, చికెన్ లేకుండా అస్సలు ఉండలేను కదా, చికెన్ కూడా అయితే తెచ్చుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే కర్రీ రెడీ చేయాలి. ఏదైనా తేకుండా ఉంటాను కానీ చికెన్ అయితే తేకుండా అస్సలు ఉండలేను. ఓకే అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి. బాయ్.